Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అబ్బాయి పెళ్ళి. రచించిన వారు యశోద కైలాస్. ఇప్పుడు మరి కథలోకి వెళ్ళిపోదామా? అప్పుడే కాకినాడ నుండి సుమిత్ర అన్నయ్య దివాకర్ ఫోన్ చేశాడు. చెప్పన్నయ్య, వదినా పిల్లలు అందరూ బాగున్నారా? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? అడిగింది సుమిత్ర. అంతా బాగానే ఉన్నాం సుమిత్ర. బావగారు ఎలా ఉన్నారు? ఇంకా రెండేళ్లలోన బావగారు రిటైర్మెంట్ అనగానే అవునన్నయ్య అంటూ జవాబిచ్చింది. మీ వికాస్ పెళ్లి సంబంధాల వేట ఎంతవరకు వచ్చింది సుమిత్ర? ఏమిటో అన్నయ్య, విక్కీకి ఏ అమ్మాయి నచ్చడం లేదు. రెండేళ్లుగా చూస్తున్నాము. ఒక్కసారి అనుకుంటాను ఏ ప్రేమ వివాహమైనా చేసుకున్నాడు కాదు, మాకు ఈ బాధలుండేవి కాదు అని సరదాగా చెప్పింది అన్నగారితో. మా మీద బాధ్యత పెట్టినప్పుడు మాకు నచ్చిన అమ్మాయిని చూపిస్తే వాడికి నచ్చలేదంటాడు. పెద్దోడు వినోద్ అలా కాదు, అమెరికాలో ఉన్న మేము చూసి చెప్పిన మొదటి సంబంధానికే నచ్చిందని చెప్పాడు. కానీ వీడు అలా కాదు అంటూ సుమిత్ర తన గోడును వెళ్ళబోసుకుంది అన్నగారి దగ్గర. అలా అనకే సుమిత్ర, ఇప్పుడు అబ్బాయిలకు సరైన అమ్మాయిలు దొరకడం గగనమైపోతుంది. అమ్మాయిలు కూడా చాలా తెలివిగా షరతులు పెడుతున్నారు. ఇంతకో నీకో విషయం చెప్పాలని ఫోన్ చేశాను. నువ్వు ఇక్కడ డిగ్రీ చదువుతున్నప్పుడు నీ క్లాస్మేట్ సుధారాణి గుర్తుందా? సుధా వాళ్ళ అన్నయ్య నేను అప్పట్లో ఫ్రెండ్స్మి కదా. ఈ మధ్య అనుకోకుండా ఇద్దరం కలుసుకొని పాత సంగతులన్నీ మాట్లాడుకున్నాము. అయ్యో అన్నయ్య, సుధా గుర్తులేకపోవడం ఏంటి? నేను చిన్నవాడి డెలివరీకి కాకినాడ వచ్చినప్పుడు తను కూడా కాకినాడ పుట్టింట్లో ఉందని తెలిసి తనని కలిశాను కదా. తను వైజాగ్ నుండి వచ్చిందన్నప్పుడు అఫ్కోర్స్ ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిందనుకో. దాని భర్త స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడని చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ కలవలేదు. తనతో ఏ కాంటాక్టు లేదు కూడా. వాళ్ళు ఇప్పుడు హైదరాబాదులో హబ్సీగూడలో ఉంటున్నారంట. సుధా కూతురికి కూడా సంబంధాలు చూస్తున్నారంట. అమ్మాయి చాలా బాగుంటుందని, మంచి ఉద్యోగం కూడా చేస్తుందని సుధా అన్నయ్య శేఖర్ చెప్పాడు. శేఖర్కి నీ ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళ సుధకి పంపమన్నాను. బహుశా తను నిన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను కూడా సుధ నెంబర్ నీకు పంపుతాను. పిల్లలిద్దరికీ నచ్చితే మంచిదే కదా సుమిత్ర. పైగా మనకి బాగా తెలుసున్న కుటుంబం కూడాను. నిజమేననుకో, కానీ అప్పట్లో సుధా చాలా పొగరుగా గర్వంగా ఉండేది అన్నయ్య. అది అప్పట్లో కదా. పెళ్ళై ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మారకుండా ఉంటుందా? సుధా వాళ్ళ అమ్మ నాన్నగారు, అక్క అన్నయ్య అందరూ మనతో అప్పట్లో మంచి కాంటాక్ట్ ఉండేది. జస్ట్ గుర్తొచ్చి చెప్పానంతే. మాట్లాడతానులే అన్నయ్య. సుధా కూతురు విక్కీకి నచ్చితే అంతకంటే ఏం కావాలి అంటూ ఫోన్ పెట్టేసింది. రెండు రోజులు ఎదురు చూసింది, ఏ ఫోను రాలేదు. ప్రస్తుత రోజుల్లో అబ్బాయి వైపు వాళ్ళే ప్రతిదానికి ఆతృత పడవలసి వస్తుంది. సంబంధం ముందు సంబంధం చూసుకున్నాక కూడా అమ్మాయి తరపు వాళ్ళు ఏమీ స్పందించరు, ఏ విషయమూ చెప్పరు. అబ్బాయి వైపు వాళ్ళే ఫోన్ చేసి ఏమైందండి అని అడిగితే అప్పుడు కూలుగా ఇప్పుడే మీకు చెప్దామనుకుంటున్నాం అంటూ ఏదో సాకు చెప్పి నాంచేస్తారు. అబ్బాయి నచ్చాడో లేదో కూడా సరిగ్గా చెప్పరు. ఈ లోపల టెన్షన్ అంతా అబ్బాయి వైపు వాళ్ళే పడాలి. వాళ్ళు ముటుకు నిమ్మ వాళ్ళు మటుకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటారు. ఏం చేస్తాం అనుకుంటూ సుధకి తనే ఫోన్ చేసింది. చాలా బిజీగా ఉన్న మూలాన తర్వాత మెల్లగా చేద్దాంలే అనుకుందిట సుధ. తను వికాస్ వివరాలు చెప్ చెబుతూ వాళ్ళ అమ్మాయి గురించి అడిగింది. కూతురు ధృతి వివరాలు ఇచ్చింది సుధ. ఒరాకిల్ కార్పొరేషన్లో నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తుందని చెప్పింది. వికాస్ అమెజాన్లో పనిచేస్తున్నాడని సుమిత్ర చెప్పింది. ముందస్తు షరతుగా ధృతి అమెరికాకి వెళ్ళడం ఇష్టం లేదని, కాబోయే అల్లుడు కూడా ఇండియాలో ఉంటానంటే సంబంధానికి ఒప్పుకున్నామన్నట్లుగా చెప్పింది. అలాగే తన కూతురి జాబ్ విషయం ఆమె ఇష్టమని, పెళ్ళైనాక ఉద్యోగం మానేయమంటూ ఆంక్షలు విధించకూడదన్నట్లుగా చెప్పింది. వికాస్కు అమెరికా వెళ్ళడం ఇష్టం లేదని, జాబ్ విషయంలో తమకు పట్టింపులు ఏమీ లేవని, తను కూడా ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నానని చెప్పింది సుమిత్ర. నా కూతురికి నచ్చితే నాదేముంది అంది సుధా. ఇద్దరివి ఫోన్ నెంబర్లు ఇద్దాము, వాళ్ళు మాట్లాడుకుంటారులే అని సుధా అంటే, అలా కాదు, ఒక మంచి రోజు చూసుకొని మేమే వికాస్తో కలిసి మీ ఇంటికి వస్తామని చెప్పింది సుమిత్ర. ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావు సుమిత్ర? తాత ముత్తాతల కాలంలో లాగా పెళ్లి చూపులు అవి ఎందుకు అంది సుధా. ఆ మాటల్లో కాస్త నిరసన కనిపించిన సుమిత్రే సర్దుకుంటూ, పెళ్లి చూపులుగా కాదు సుధా, జస్ట్ నిన్ను చూసి కూడా చాలా సంవత్సరాలు అయింది కదా, చూసినట్లుగా కూడా ఉంటుంది అనేసరికి ఇంకేం మాట్లాడలేక రమ్మనమని చెప్పింది సుధా. ధృతి వికాస్కి చాలా నచ్చేసింది. తన రిక్వైర్మెంట్కి తగ్గట్లుగా అందం, ఉద్యోగం, బోల్డ్నెస్ అన్నీ ఉన్నాయని సంబరపడ్డాడు. ధృతికి కూడా వికాస్ నచ్చడంతో పెళ్లి ఫిక్స్ చేసుకున్నారు. పెళ్లి విషయాలంటూ ప్రత్యేకంగా ఏం మాట్లాడలేదు సుధా. కట్న కానుకలు అవి సుమిత్రకు ఇష్టం లేదు కాబట్టి ఆ ప్రసక్తి రాలేదు. కానీ పెళ్లిలో జరిగే కొన్ని కొన్ని సాంప్రదాయాలు, పద్ధతులు, ముద్దు ముచ్చట్ల గురించైనా సుధ మాట్లాడుతుందేమోనని సుమిత్ర ఎదురు చూసింది. అయినా తను గమనిస్తూనే ఉంది సుధను. ఏ తల్లికైనా కూతురికి మంచి సంబంధం కుదిరిందంటే ఆ ఆనందం ముఖంలో ప్రస్ఫు స్పష్టంగా ఉంటుంది. కానీ సుధముఖం ఎప్పుడూ ఎందుకో గంటు పెట్టుకున్నట్లుగా కనిపిస్తుంది. ఎప్పుడు మాట్లాడినా తన కూతుర్ని అల్లారుముద్దుగా స్వేచ్ఛగా పెంచుకున్నామని, తన కూతుర్ని విడిచి ఉండలేనట్లు మాట్లాడుతుందే తప్ప పెళ్ళైన తర్వాత జరగబోయే కార్యక్రమాల ప్రసక్తి ఉండదు. లోకంలో తను తన కూతుర్లా ఎవ్వరూ ఉండరన్న భావాన్ని సుధా తన మాటల్లో అడుగడుగునా వ్యక్తపరుస్తూనే ఉంటుంది. తనకి విక్కీ అంటే ప్రపంచ ప్రాణాలే. తన గారాల కొడుకు. ఆరు వారాల ముందే పుట్టేసిన విక్కీ పుట్టినప్పుడు చాలా అర్భకంగా ఉండేవాడు. అసలు వాడు తనకి దక్కుతాడా లేదా అని ఆవేదన చెందేది. తను వాడిని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని జీతం నష్టం మీద ఒక్క సంవత్సరం పాటు సెలవు పెట్టుకొని మరీ పెంచుకుంది. కూతురు అత్తారింటికి వెళ్ళిపోతున్న బెంగేమోలే పాపం సుధకు అనుకుంటూ సుమిత్ర చాలాసార్లు సుధతో ఒకే ఊళ్ళో ఉంటున్నాము, నీ కూతుర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా, ఎందుకలా బాధపడతావు అని ధైర్యం చెప్పినా ఆమె ముఖంలో అసలు ఆనందమే లేదు. కాబోయే కోడలితో సరదాగా కాసేపు తన మాట్లాడాలనిపించేది సుమిత్రకు. ధృతి అలవాట్లు ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలని ఆరాటపడేది. కాను తాము ఎన్నిసార్లు కలుసుకున్నా సుధ తనకు ఆ అవకాశాన్నిచ్చేదే కాదు. ఏమిటో తన సొత్తుని ఎవరో ఎత్తుకుపోతారు అన్నట్లుగా ఎప్పుడూ కూతుర్నే అంటుకుపోనిస్తూ ఒక్క క్షణం కూడా కూతురికి దూరంగా ఉండలేనట్లు ప్రవర్తించేది. ఒకరోజు సుమిత్రే చొరవ చూపి పెళ్లి షాపింగ్ చేద్దాం సుధా అంటే, షాపింగ్ దేముంది సుమిత్ర, ధృతికి అన్నీ కొని పెట్టేశాను, ఒక్క పెళ్లి చీర కొనాలి, ఇంకా టైం ఉందిగా అంటూ దాటేసింది. కానీ సుమిత్రే చొరవ చూపి బలవంతంగా షాపింగ్ చేద్దామని చెప్పి కాబోయే కోడలికి పెళ్లి చీరలు, జ్యువెలరీ కొనది. ఇంకా బాగుండదని వికాస్కి పెళ్లి బట్టలు తీసుకున్నారు వాళ్ళు. పెళ్లి జరిగిపోయింది ఏ ఆర్భాటాలు లేకుండా, ఇంకా తప్పదు కాబట్టి అన్నట్లుగా పెళ్లి జరిపించినట్లు సుమిత్రకు అనిపించింది. ఫస్ట్ నైట్ రోజు ఒక పెద్ద హోటల్లో బుక్ చేసుకున్నారు వికాస్ ధృతి. ఈ విషయం సుధ ప్రోత్సాహం చాలా ఉందని సుమిత్రకి తర్వాత తెలిసింది. పెళ్ళై పది రోజులు గడిచిపోయాయి. కూతుర్ని ఎప్పుడు అత్తగారింటికి పంపించాలనుకున్న ప్రసక్తి సుధ మాటల్లో ఏనాడు తీసుకురాలేదు. ఎన్ని ఆధునిక భావాలున్నా కనీస సాంప్రదాయాలంటూ ఉంటాయన్న ఇంగితం కూడా ఉండదా అనుకుంటూ బాధపడింది సుమిత్ర. వికాస్ మాత్రం వాళ్ళింటికి తరచుగా వెళుతూ ఒక్కొక్క రోజు అక్కడే ఉండిపోతున్నాడు. ఒకరోజు వికాస్ సుమిత్ర, ఏరా విక్కీ, ధృతిని మన ఇంటికి ఎప్పుడు పంపిస్తారుట అని అడిగింది. నాకన్నీ తెలియవు మమ్మీ, అయినా తను అక్కడ ఉంటే ఇప్పుడు సమస్య ఏమిటంట అని తిరిగి ప్రశ్నించాడు. మనసును సరిపెట్టుకోలేక ఒకరోజు తనే సుధకి ఫోన్ చేసి, సుధా మంచి రోజు చూసుకొని ధృతిని అత్తారింటికి పంపించు అంది సుమిత్ర. అదేమిటి సుమిత్ర, అత్తారిల్లు పుట్టిల్లంటూ నీకు పట్టింపు ఉందా? ఇప్పుడు పిల్లలకి అవేమీ లేవు. వాళ్ళు ఎక్కడైనా హ్యాపీగా స్వేచ్ఛగా ఉంటే అక్కడే ఉంటారు. నేను మా ధృతికి అలానే పెంచాను. ఎప్పుడో దానికి ఇప్పుడు మూడున్నప్పుడు వచ్చి వెళ్తుందిలే అంటూ తేలిగ్గా తీసి పారేసింది. అలాగే ఒక సాయంత్రం ధృతి జస్ట్ చుట్టపు చూపుగా వచ్చింది. దానికే సుమిత్ర పొంగిపోతూ ధృతిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది. చాలా హడావిడి పడిపోతూ ఏవేవో స్పెషల్ డిషెస్ చేసింది. కూతురు వచ్చిన మరుక్షణం నుండి ధృతికి ఒకటే ఫోనులు సుధ నుండి. ధృతి తల్లితో మాట్లాడడమే సరిపోయింది. అసలు తనతో మాట్లాడిన మాటలు ఒకటి అరా అయితే ఆ రాత్రికి ఉండిపోయి పొద్దుటే తల్లి పంపించిన కారులో పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది. ఏదో ముఖ ప్రీతి రావడం ఏమిటో అనుకుంటూ ధృతి వెళ్ళిన వైపే మాన్ముడిపోయి చూస్తూ ఉండిపోయింది సుమిత్ర. ఆ తర్వాత మళ్ళీ ధృతి రానే లేదు. తను కూడా ఇంకా అడగదలుచుకోలేదు. వికాస్ వీలున్నప్పుడు ఇంటికి వచ్చి వెళ్తున్నాడు. అదేమిటి విక్కీ, ఇలా ఎన్ని రోజులు అటు ఇటు తిరుగుతావు? నీ భార్యను మన ఇంటికి రమ్మని చెప్పకూడదా? ఈ తిరుగుడు తప్పుతుంది. మమ్మీ, ధృతిని విడిచి ఆంటీ ఉండలేరట, ఆవిడ్ను బాధ పెట్టడం ఎందుకు అన్నాడు. మరి నాకురా విక్కీ, మాకు నువ్వే ప్రాణమే, వదిలి ఉండలేము. కానీ నీకు ధృతితో పెళ్ళయింది, భార్యను నీతో తెచ్చుకోవడం పద్ధతి అంటే చూద్దాంలే మమ్మీ, ఇప్పుడు నాకేమి కష్టంగా లేదు, నెమ్మదిగా ఆంటీతో మాట్లాడుతానులే అని తేలిగ్గా అనేశాడు. ఒకరోజు వికాస్ వస్తూనే, మమ్మీ మేము మా ఆఫీస్ దగ్గర ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకున్నాం, వచ్చే ఆదివారం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అన్నాడు. అదేమిటి విక్కీ, ఇంత సడన్గా ఎందుకీ నిర్ణయం? ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఫ్లాట్ మీ ఇద్దరు ఆఫీస్కి ఎంత దూరం అని? పది కిలోమీటర్ల లోపే ఉందిగా, కారులో వెళ్తే పదిహేను నిమిషాలు డ్రైవ్. మనకి సొంత ఫ్లాట్ ఉండగా రెంట్కి మరొకటి ఎందుకు? డబ్బు దండగ కదా విక్కీ, నీకు ఆఫీస్కి దగ్గరగా ఉంటుందనే కదా మేము ఎప్పుడో కట్టుకున్న ఇండిపెండెంట్ ఇల్లు అమ్మేసి ఈ ఫ్లాట్ కొన్నాము. అయినా మీ డాడీతో ఒక్క మాట కూడా చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీసుకోవటం ఏమాత్రం బాగలేదురా అంది సుమిత్ర. డాడీతో కూడా చెప్తాను మమ్మీ, నువ్వన్నది నిజమే, కానీ మేము కూడా మా కెరీర్ని ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి కదా. అక్కడికి వెళ్ళాక విల్లా కొనడానికి ప్లాన్ చేస్తున్నాం, రెండున్నర కోట్లట.
మేము ఉండబోయే ఫ్లాట్కి దగ్గరలోనే విల్లా కూడాను. దగ్గర ఉంటే అన్నీ చూసుకోవచ్చు కదా. మా ఇద్దరి శాలరీస్కి ఎంత లోన్ వస్తుందో చూసుకోవాలి. ఆంటీ వాళ్ళే మాకు ఫ్లాట్ చూశారు. ఆంటీ అంకుల్ విల్లా బుక్ చేసుకోవడానికి అడ్వాన్స్ పేమెంట్గా కొంత హెల్ప్ చేస్తామన్నారు. అంతా వాళ్ళే చూస్తున్నారు అన్నాడు. సుమిత్రకి చాలా కోపం వచ్చేసింది. తెలుసున్న సంబంధం అని చేసుకుంటే చివరికి ఇలా జరుగుతుందన్నమాట. అత్తమామల నిర్ణయాలకి లొంగిపోతూ డూడు బసవన్నలాగా తలూపుతున్నాడు వీడు. తమని పరాయి వాళ్ళని చేసి ప్రతిదీ వాళ్ళే నిర్ణయించడం పట్ల మనసుకు చాలా బాధపడుతుంది. విక్కీ భవిష్యత్ బాగుండాలని వాడిని కన్న తల్లిదండ్రులుగా తమకి మాత్రం ఉండదా? జరుగుతున్న సంఘటనను ప్రత్యక్షంగా గమనిస్తూ కూడా ఏం మాట్లాడలేని అసహాయత. ఇదేమిటి అని వాళ్ళని నిలదీస్తే అడిగితే చాలు పెద్ద రాదాంతం చేసి సంసారాలు విడిపోయే పరిస్థితిని కలిగిస్తారు. అందుకే మౌనంగా ఉండిపోయింది. వికాస్ వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నట్లు ఉన్నాడు. పక్క గదిలో నుండి వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఆయన ఏమీ అనకుండా మంచిది అనేసి ఊరుకున్నారు. విల్లా బుకింగ్కి అడ్వాన్స్ పేమెంట్ కట్టే ముందు చెప్పు, మా తరపు నుండి ఒక పది లక్షలు ఇస్తాము అని చెప్పారు. వాడు వెళ్ళిపోగానే అదేమిటి విక్కీ ముందుగా మనతో ఒక్క మాట చెప్పకుండా ఇలా చూ ఇలా చేస్తుంటే మంచిది అంటారేమిటి అంటూ భర్తను నిలదీసింది కోపంగా. చూడు సుమిత్ర, నీ మానసిక సంఘర్షణని అర్థం చేసుకోలేని మూర్ఖుణ్ణి కాదు. నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. వాడితో పోట్లాడమంటావా లేక వాడి అత్తమామలతో పోట్లాడమంటావా? అది కాదండి, అసలు పెళ్ళయ్యాక ధృతి మన దగ్గర పట్టుమని రెండు రోజులైనా ఉందా? పెళ్ళయి ఆరు నెలలైనా కూతురిని అత్తారింటికి పంపమంటే ఇంకా అత్తిల్లు పుట్టిల్లంటూ ఏమిటని అంటుందా సుధా? అలా అని ఇన్ని రోజులు పెళ్ళైనా కూడా కూతుర్ని తన దగ్గరే పెట్టుకోలేదా? కూతురితో పాటు తెలివిగా మన విక్కీని కూడా మన నుండి దూరం చేసింది. కూతుర్ని అత్తారింటికి పంపకుండానే ఏకంగా విడికాపురమే పెట్టిస్తుంది వాళ్ళ చేత. తెలుసుకున్న సంబంధమని ఎగిరిపడుతూ మరీ వాళ్ళ వెనకబడినందుకు భలే శాస్త్రి అయింది నాకు. విక్కీ తల్లిదండ్రులం ఇంకా బతికే ఉన్నామన్న విచక్షణ కూడా లేని మనుషులు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య వైపు జాలిగా చూస్తూ, నువ్వు వాళ్ళ వెనక పడకపోయినా ఈ పెళ్లి జరిగేది. ఎందుకంటే రాసిపెట్టిన దాన్ని ఎవరూ తప్పించలేరు కనుక. పోట్లాడి మనం సాధించగలిగేది ఏముంది చెప్పు సుమిత్ర. ఇప్పుడున్న కాస్త బాంధవ్యం పూర్తిగా తెగిపోవడం తప్ప వాళ్ళంతటా వాళ్ళంతా ఎప్పటికీ ఒకటే. మనల్నే దుర్మార్గులుగా చూస్తారు జీవితమంతా. ప్రస్తుతం ఆడపిల్లల తల్లిదండ్రులవే రోజులన్నీ పెళ్ళైన కూతురి సంసార విషయాల్లో జోక్యం చేసుకుంటూ డామినేట్ చేస్తున్నారు. ఏమిటని అడిగితే పెద్ద నేరం చేసినట్లుగా సంబంధాన్ని తెచ్చుకోవడానికి కూడా వెనకాడట్లేదు. అప్పట్లో కూతుర్ని అత్తగారింటికి పంపిస్తూ బోలెడన్ని జాగ్రత్తలు చెప్తూ సంసారం చక్కగా చేసుకో తల్లి, అత్తవారింట మెప్పు పొందమని దీవించేవారు. కానీ ఇప్పుడు మగపిల్లల్నే అడిగి మణిగి ఉండే రోజులు వచ్చాయి. పెళ్ళయ్యేదాకే ఆడపిల్లలు మన పిల్లలు అనేవారు వెనక. పెళ్ళయ్యేదాకే మగపిల్లలు మన పిల్లలు అనుకోవాలి ఇప్పుడు. నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకటే సుమిత్ర, వాడిని కని పెంచి ప్రయోజ ప్రయోజకుణ్ణి చేసి పెళ్లి చేశాము. వాడు ఎక్కడున్నా హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకో. అంతేకాని వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. కోరికలన్నీ ఆశల్ని తగ్గించుకొని సర్దుకుపోతేనే కాస్త ప్రశాంతంగా బతకగలుగుతాము. లేకపోతే అనుక్షణం దిగులు విచారణే అని చెప్పి గంభీరంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్న భర్త వైపు అలా చూస్తూ ఉండిపోయింది సుమిత్ర. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Bujjamma Kathalu.